ప్రభాస్ ఇంకా మారుతి కాంబోలో వస్తున్నది రాజాసాబ్ సినిమా సంక్రాంతికి రానుంది. ప్రమోషన్స్ లో భాగంగా విడుదలైన రెబల్ సాబ్ పాట లాంచ్ లో టెక్నికల్ సమస్యలు తలెత్తాయి. డైరెక్టర్ మారుతి మాట్లాడుతూ ప్రభాస్ తో రెండేళ్ల ప్రయాణం, ఆయన కల్మషలేని మనస్తత్వం గురించి సినిమాపై అభిమానుల అంచనాలను అందుకుంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న cinema the Raja Saab. People Media Factory banner పై రూపొందుతున్న ఈ రొమాంటిక్ హారర్ కామెడీ చిత్రాన్ని సంక్రాంతికి విడుదల చేయనున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ఈ మూవీ ప్రమోషనల్ కాంటెంట్ అభిమానుల్ని ఆకట్టుకుంది. ప్రమోషన్స్ లో భాగంగా రెబల్ సాబ్ అనే ఫస్ట్ సింగిల్ లాంచ్ చేశారు. దీనికోసం హైదరాబాద్ విమల్ థియేటర్ లో లాంచింగ్ ఈవెంట్ నిర్వహించారు. అయితే చెప్పిన సమయానికి పాటని రిలీజ్ చేయలేకపోయారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మారుతి మాట్లాడుతూ అభిమానుల ఫేసుల్లో నవ్వు చూడటం కోసం అక్కడ కష్టపడుతున్నాం. కష్టం అంటే అది మామూలు కష్టం కాదు, రక్తం చిందిస్తున్నాం. అనుకోకుండా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల సాంగ్ లాంచ్ కొంచెం డిలే అయింది. అన్నీ పర్ఫెక్ట్గా చేతికి వచ్చే వరకు టైం చెప్పొద్దని మా వాళ్ళకి చెప్పా, టైం వేసేశారు. డెఫినెట్గా మీ అందరూ రేపు పండక్కి ఎంజాయ్ చేస్తారు, కాలర్ ఎగరేసుకుంటారు అని నేను చెప్పను. ఎందుకంటే ప్రభాస్ కటౌట్కి అవన్నీ చాలా చిన్న మాటలైపోతాయి. మీ మనసులో నుంచి రెబల్ గాడ్ అని, రెబల్ వుడ్ అని ఆయన ఎలా వచ్చారో కానీ నేను మాత్రం ప్రస్తుతానికి ఆ రెబల్ యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. నన్ను రెండేళ్ల క్రితం ఆయన తన యూనివర్సిటీలోకి జాయిన్ చేసుకున్నారు. నేనేదో చిన్న కాలేజీలో ఎక్కడో చదువుకునేవాడిని. లేదురా, నీకు టాలెంట్ ఉంది, నా యూనివర్సిటీకి రా అని ఆయన యూనివర్సిటీలో నాకు అర్హత ఉందో లేదో తెలియదు కానీ వెళ్ళిన తర్వాత మాత్రం ఆయన్ని అర్థం చేసుకున్నాను. ఆయన ఫోటో జేబులో పెట్టుకుని పనిచేశాను. ఆయన ఫోటో జేబులో ఉంటే డెఫినెట్గా ఎవడైనా సరే టాప్ డైరెక్టర్ అయిపోతారు, అందులో డౌటే లేదు. The Raja Saab cinema చూశాక మీరు అరిచి అరిచి గొంతులు పోతాయి. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి క్షణం ఆయన ఆ ఎక్సైట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. అభిమానుల్ని ఊహించుకుంటూ నేను చూసుకున్నాను అని మారుతి చెప్పుకొచ్చారు.